దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి మీ అందరూ కూడా పేరు పేరు చెప్పిన వందనాలు సహోదరులారా. అందరూ బాగున్నారండి? దేవుని మహాకృపను బట్టి మేము కూడా బాగున్నాము. మరి ఆదివారపు దినమునందు ఈ పునరుద్ధానము ఆరాధనందు మరి పునరుద్ధానము ఆదివారం ఆరాధనలో భాగంగా మరి ప్రభుని గూర్చిన కొన్ని మాటలు నేర్చుకోవడం కొరకు మనము ప్రయత్నిద్దామండి. అయితే యావత్ ప్రపంచమంతా మనం చూసినప్పుడు ప్రపంచమంతా కూడా లెంట్ డేస్ అనగా శ్రమల దినాలు పాటిస్తూ వస్తున్నారండి. చాలా సంఘాలు కూడా ప్రపంచంలో ఒక దేశమనే కాదు కానీ చాలా దేశాలలో దగ్గర దగ్గరగా రెండు వందల యాభై దేశాలు ఉండగా ఈ రెండు వందల యాభై దేశాల్లో క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో వారిలో నైంటీ పర్సెంట్ అందరూ కూడా క్రైస్తవులు ఈ శ్రమ దినాల్ని పాటించుకుంటూ వస్తున్నారు. అయితే కొంతమంది ఈ శ్రమ దినాలు చేయకూడదు, ఈ శ్రమ దినాలు క్రైస్తవులు చేయటం వాళ్ళకంత మంచిది కాదు, ఇలాగ అనేక విధాలుగా కొంతమంది చెప్పుకుంటూ వస్తున్నారు. మరికొంతమంది వారి మాట ఏం పట్టించుకోకుండా శ్రమ దినాలు చేస్తూ ఉన్నారు. అయితే మనం ఇప్పుడు ఎవరిని ఫాలో అవ్వాలి? కొంత కొంతమంది ఏమో చేయకూడదు అంటున్నారు, మరికొంతమంది చేయమంటున్నారు. మరి విశ్వాసులు ఎవరిని ఫాలో అవ్వాలి? కొంతమంది వారిని ఫాలో అవ్వకుండా వీరిని ఫాలో అవ్వకుండా మయంగా వెళ్ళిపోతుంటారు. అంటే ఇంకా వాళ్ళ మాట వినరు, వీళ్ళ మాట వినకుండా మయంగా వెళ్ళిపోయే విశ్వాసులు కూడా ఉంటారు. అయితే మనం ఎవరిని ఫాలో అవ్వాలి మరి? అంటే పరిశుద్ధ గ్రంథాన్ని మాత్రం మనం ఫాలో అవ్వాలి. ఇప్పుడు మనం శ్రమ దినాలు చేయవచ్చా, శ్రమ దినాలు పాటించవచ్చా, పాటించకూడదా అని మనము జాగ్రత్తగా మనల్ని మనం పరిశీలించుకుంటే గమనించండి, ఈ నలభై దినాలు శ్రమ దినాలు అనేవి మరి మన బైబిల్ పండితులు లేకపోతే మనకంటే ముందున్న దైవ సేవకులు, గొప్ప గొప్ప పెద్ద పెద్ద సేవకులందరూ కూడా సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తమై మరి ఆ యొక్క ఉపవాస దినములు లెంట్ డేస్ అనేవి పెట్టుకుంటూ వచ్చారు. ఇది మనుష్యులు కల్పించిందే, అందులో ఏమాత్రం డౌట్ లేదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే సంఘము క్షేమాభివృద్ధి చెందాలి, సంఘము బలపడాలి, సంఘముకి ప్రభువుకి సమీపముగా వెళ్ళాలనే ఉద్దేశమే ఎవరి ఉద్దేశము? సంఘ కాపురుల యొక్క ఉద్దేశం, దైవ సేవకుల యొక్క ఉద్దేశం. మరి ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే లేదు లేదు అవి చేయకూడదు, మంచివి కాదు అని చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే ఒకసారి ఈ పాస్టర్లని, దైవ సేవకుల్ని పక్కకు పెడదాం కానీ చెప్పు దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా ఏంటి తలపోట్లు ఏంటి మాకు? కొంతమంది పాస్టర్లేమో, కొంతమంది దైవ సేవకులేమో చేయమంటున్నారయ్యా, కొంతమంది చేయొద్దు అంటున్నారు, అసలు మమ్మల్ని ఏం చేయమంటావు అంటే దేవుడు ఉపవాసం గురించి చెప్పాడండి. దేవుడు ఉపవాసమును గూర్చిన చక్కటి వివరణ పరిశుద్ధ గ్రంథములో ఉన్నది. తప్పనిసరిగా క్రైస్తవులు అనేవారు ఉపవాసము చేయాలి. ఈ రోజుల్లో చాలామంది చేస్తున్నారు, కానీ ఎలా చేయాలో తెలియక చాలామంది కూడా ఆ ఉపవాసమును ఎలా చేయాలో తెలియక వేరే వేరే విధంగా చేసుకుంటూ మరి ప్రతిఫలం పొందలేకపోతున్నారు. ఇప్పుడు చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట అంటాడండి లోకంలోకి వచ్చినప్పుడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వారు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశించరు కానీ నా యొక్క తండ్రి చిత్త ప్రకారము చేయవారే ప్రవేశించునని యేసు ప్రభు గారు స్ట్రైట్గా క్రైస్తవ జీవితానికి, క్రైస్తవులకి స్ట్రైట్గా వార్నింగ్ ఇచ్చాడండి. ఇది వార్నింగ్, వేడుకోవటం కాదు, ఏదో అమ్మ బాబు అని చెప్పడం కాదు. ఎవరైనా సరే ప్రభువా ప్రభుని మీరు ఎంత పిలిచినా, ప్రభువా ప్రభుని మీరు ఎంత ప్రార్థన చేసినా, ప్రభువా ప్రభుని నేను ఎంత వెతికినా, నా యొక్క తండ్రి చిత్త ప్రకారంగా మీరు చేయకపోతే, నా తండ్రి చిత్త ప్రకారంగా మీరు లోబడకపోతే మీరు పరలోకాన్ని పొందుకోరు. నా తండ్రి చిత్త ప్రకారం చేయవారే పరలోకాన్ని పొందుకుంటారు. కాబట్టి గమనించండి, ఈ దినాన్న దేవుడు కూడా ఉపవాసము చేయమన్న సందర్భాలు ఉన్నవి. ఈ దిన ఈ దినాలలో తప్పనిసరిగా క్రైస్తవులు ఉపవాసం చేయాలండి. దాని గురించి దేవుడే దేవుడే క్రీస్తుకు పూర్వము యేసుక్రీస్తు భూమి మీదకి రాకమునుపు క్రైస్తవులు అనేవారు ఉపవాసం చేయాలి. కానీ ఎలా చేయాలో ముందుగానే ప్రభువు పరిశుద్ధ గ్రంథములో పొందుపరిచాడు, చెప్పాడు ఆయన చెప్పాడు. ఇది నీవు నేను కనుక చేస్తే ప్రతిఫలం పొందుకుంటాం, ఆశీర్వాదాన్ని పొందుకుంటాం, మరీ ముఖ్యంగా పరలోక రాజ్యాన్ని పొందుకుంటాం. చేద్దామా ఉపవాసం? ఏంటి ఎందుకు ఉపవాసం అంటే చూడండి, ఉపవాసం ఏంటో చూద్దాము. మీ దగ్గర పరిశుద్ధ గ్రంథం ఉంటే దయచేసి మరి తెరిచి చూడటం కొరకు ప్రయత్నించండి. యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము, యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము నేను కొన్ని వచనాలు చదువుతాను. మీరు దయచేసి ఈ అధ్యాయం అంతా చదువుకోండి. మరి అధ్యాయం అంతా చదివి మీకు వివరించాలంటే రెండు మూడు రెండు మూడు గంటలు పడుతుంది. అంత టైము మీరు వినరు, నేను చెప్పలేను. కాబట్టి కొన్ని మాటలే మాత్రం మీకు వివరిస్తాను, ఇంపార్టెంట్ మాటలే. దయచేసి చూడండి ఒకసారి. యాభై ఎనిమిదో అధ్యాయం మూడో వచనం, మేము ఉపవాసముండగా నువ్వెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు అని అందురు.
మనకంటే ముందున్న క్రైస్తవులు అంటే మనం క్రైస్తవులం కదండి. మనకంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాను. మనకంటే ముందు కూడా దేవునికి సంఘం ఉన్నది, దేవునికి సమూహం ఉన్నది. వారే ఇశ్రాయేలు యొక్క ప్రజలు. వారే ఇశ్రాయేలు యొక్క ప్రజలు. వాళ్ళు మనకంటే ముందుగా స్వకీయమైన జనముగా దేవుడు ఏర్పరచుకున్న జనాంగం. ఆ జనాంగము దేవుడు వారితో చాలా దగ్గరగా ఉన్నాడు. ఆ రోజుల్లో యేసుక్రీస్తు భూమి మీదకి రాక మునుపు వారికి దగ్గరగా ఉన్న ఒక జనాంగం ఉన్నది, అదే ఇశ్రాయేలు యొక్క జనాంగము. యాకోబు గారికి పుట్టిన పన్నెండు గోత్రాలు, వారి కుమార్తెలు కుమారులు వారందరూ కూడా పాత నిబంధన కాలంలో దేవుని సంఘం. అది కూడా సంఘమేనండి. సంఘం అంటే అర్థం ఏంటంటే నలుగురు కూడుకుంటే అదే సంఘం మన తెలుగు భాషలో. అయితే గమనించండి, ఆ పాత నిబంధన కాలంలో కూడా దేవునికి ఏముంది? సమూహం ఉంది, జనాంగం ఉంది, సంఘం ఉంది. ఆ సంఘస్థులు అంటున్నారు, ప్రభువా మరి మేము ఉపవాసం ఉంటున్నాం కదా, ఇంత అంటే ఈరోజు క్రైస్తవులు ఉండి మనముండే ఉపవాసము వాళ్ళుండే ఉపవాసం చాలా డిఫరెన్స్ అండి. ఎంత కఠినంగా వాళ్ళు ఉపవాసం చేస్తారంటే, వాళ్ళు గనక ఉపవాసం చేస్తేనండి కనీసం వాళ్ళు నోట్లో వస్తున్న ఉమ్ము కూడా మింగరంట. అంత భయంకరంగా ఉపవాసం చేస్తారు. వాళ్ళు ఏమి ముట్టుకోరు, చాలా నిష్టగా ఉపవాసం చేస్తారు వాళ్ళు. వాళ్ళు చేసినట్లు ఇప్పుడు మనం చేయలేమండి, అంత కట్టుదిట్టంగా ఉపవాసం చేసేవారండి వాళ్ళు. అయితే అంతలా కట్టుదిట్టంగా ఉపవాసం చేస్తున్నా, అంత ప్రాణమును ఆయాసపరుచుకుంటున్నా, ఇలా అంటున్నారు చూడండి, మేము ఉపవాసం ఉండగా నువ్వు ఎందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు, లక్ష్య పెట్టవు? వాళ్ళు అన్నారు, ప్రభు మేము ఉపవాసం ఉంటున్నాం కదా. ఉపవాసం ఉన్నప్పుడు ఏమవుతుందండి? ప్రొద్దున్నుంచి వాటర్ తాగకుండా, టీ కూడా తాగకుండా, టిఫిన్ కూడా తినకుండా, భోజనం కూడా చేయకుండా, మరి అట్లాగే ప్రార్థన చేసుకుంటూ వాక్యాన్ని చదువుకుంటూ మరి ఉన్నప్పుడు, మరి ఒక రోజు రోజు అలాగ ఉన్నప్పుడు ఎంత అలసిపోతామండి మనం. మన ప్రాణము ఎంత నీరసిపోతామంటే మాట్లాడే వాయిస్ కూడా ఉండదు. ఒకవేళ ఎవరైనా వచ్చి ప్రైజ్ లార్డ్ బ్రదర్ అంటే ప్రైజ్ లార్డ్ బ్రదర్ అంటాం. అంటే బలము చాలదు, బలహీనమైపోతాం. అంతలాగా వాళ్ళందరూ కూడా ఉపవాసం ఉంటున్నారంట. అంత కఠినమైన ఉపవాసం, అంత కఠినంగా వాళ్ళందరూ ఉపవాసం చేస్తూ ఉంటే దేవుడు చూడట్లేదంట, పట్టించుకోవట్లేదంట, లక్ష్య పెట్టట్లేదంట. అప్పుడు ఇలా అడుగుతున్నారు, ప్రభు ఎందుకు మా ఉపవాసం నువ్వు చూడవు, ఎందుకు లక్ష్య పెట్టవు, ఎందుకు పట్టించుకోవు? అంటే ఇప్పుడు దేవుడు కూడా మరి అడుగుతాడు కదండి, ఎందుకు పట్టించుకోవట్లేదో. దేవుడు ఇప్పుడు సమాధానం చెప్తున్నాడు చూడండి. ఇంకా ఇంకా ఒకసారి మనం వెళ్తే నేను వచ్చును ఐదో వచనం మనం చదువుకుందాం. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకుని, గోనిపట్ట కట్టుకుని, బూడిద పరుచుకుని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికారమని మీరు అనుకుందురు. వాళ్ళ ఉపవాసం ఎలా చేసేవారంటండి, జాగ్రత్తగా మీరు గమనిస్తే ఎలా చేసేవారు? తల వంచుకుని గోని పట్ గోని గోని పట్ట కట్టుకుని, అంటే మనము వాస్తవానికి మన ఇంటి దగ్గర బొగ్గులు, పంచదార సంచులు, బియ్యం సంచులు ఉంటాయి కదా, గోని సంచులు. అటువంటి గోని సంచి కట్టుకుంటారండి వాళ్ళు. అంటే ప్యాంటు షర్ట్ తీసేస్తారు. ప్యాంటు షర్ట్ తీసేసి ఆ గోని పట్ట కట్టుకుంటారు. గోని పట్ట కట్టుకుని బూడిద ఉంటుంది కదండి, బూడిద బూడిద నెత్తి మీద పోసుకుని ఉపవాసం చేస్తారు, కన్నీటి ప్రార్థన చేస్తారు. దానికి ఉదాహరణ ఏంటంటే, దానికి యొక్క దాని యొక్క ఉద్దేశం ఏమిటంటే, ప్రభువా నేను చాలా దీనుణ్ణి, నేను చాలా అల్పుడిని, నువ్వు గొప్ప దేవుడివి అంటే తాను తాను కించపరుచుకోవటం, తాను తాను తగ్గించుకోవటం. నా బతుకిది అంటే గోను పట్ట అంటే దానికి అర్థం ఏంటి? నా దగ్గర ఏమి లేదు ప్రభువా. తర్వాత రెండోది ఏంటంటే బూడిద పోసుకోవడం అంటే నేను బూడిద వాడిని, నా నా వల్ల ఏమీ కాదు అని తాను తాను తగ్గించుకుంటూ ఉపవాసం చేసేవారంట ఆ రోజుల్లో. అయితే అట్టి ఉపవాసము కూడా, ఎటు ఉపవాసం? పాత నిబంధనలు ఎలా చేసేవారు ఉపవాసము? గోను బట్ట కట్టుకుని, బూడిద పరుచుకుని, ఒకచోట కూర్చుండి ఓ కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, కన్నీటి ప్రార్థన వారు చేస్తూ ఉంటే అట్టి ఉపవాసము నాకు అనుకూలమా అంటున్నాడండి దేవుడు. మీకు అర్థమవుతుందా? అట్టి ఉపవాసం కూడా నాకు వద్దు. అర్థమైందా? చదువుకుంటున్నారండి బైబిల్, అర్థం చేసుకోండి ఒకసారి. అట్టి ఉపవాసం నాకు అనుకూలము కాదు. మరి ఎలా చేయాలి ప్రభువా? చెప్పొచ్చు కదా మాకు అంటే ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు చూడండి. ఆ ఆరో వచనం చెబుతున్నాడు, దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు, కాడు మాను మేకులు తీయుటయు, బంధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా. ఉపవాసము కదా అంటే దేవుడు కూడా ఒక ఉపవాసమును ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు కూడా ఒక ఉపవాసమును ఏర్పాటు చేసుకున్నాడు. ఏంటి బాబు ఆ ఉపవాసం అంటే అంటున్నాడు, దుర్మార్గుడు కట్టిన కట్లు విప్పుటయు. దీని యొక్క అంతరార్థం ఏంటంటే పుల్లారా, ఇక్కడ ఇంకా యారో వచ్చిన అంతరార్థం ఏమిటంటే, మరి దేవుడు స్ట్రైట్గా చెబుతూ ఉన్నాడు. స్ట్రైట్ పవర్లో ఏం మాట్లాడుతున్నాడంటే, ఈ లోకములో అనేక మంది అనేక మంది అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన వారుగా ఉన్నారంటే దేవుడెవరో తెలియక, దేవుడి గూర్చి పూర్తి అవగాహన లేక, లోకములో ముగ్గుపోతున్న, లోకములో చచ్చిపోతున్న, లోకములో నలిగిపోతూ, లోకములో సంతోషమెరక, ఆనందము తెలియక బ్రతుకుతున్న ప్రజలెంతో మంది ఉన్నారు. వారిని మీరు విడిపించరు, వారికి నన్ను గూర్చి ప్రకటించరు, నన్ను గూర్చి సువార్త చెప్పరు, నన్ను గూర్చి లేఖనాలు బోధించరు, మీరు వారికి సాక్షార్థముగా జీవించరు. అటువంటి వారిని విడిపించుటే కదా నాకు నిజమైన ఉపవాసము, అదే కదా నా నేను ఏర్పరచుకున్న ఉపవాసం అని ప్రభు స్ట్రైట్గా చెబుతున్న మాట. అంటే ఒక క్రైస్తవుడు ఎటువంటి ఉపవాసం చేయాలో తెలుసా ప్రియులారా? ఇది నాన్న మరి మనము కూడా మనం బ్రతుకుతున్న సమాజంలో మన ఇంటి పక్కనే, మన ఇంట్లోనే, మన పక్క వీధిలో, మన గ్రామములో, మన పక్క గ్రామంలో, మన పక్క రాష్ట్రంలో అనేక మంది అపరాధములో, పాపములో, మరి చీకట్లో నలిగిపోతున్న వారు. ఇక్కడ ఏమని చెప్పాడు? దుర్మార్గుడు కట్టిన కట్లు విప్పిటియు. దుర్మార్గుడు లోకములో బంధించేశాడు చాలా మంది. కట్లు అంటే ఏ తాటే కట్లు, డొక్కతాడు కట్లు అనుకోకండి. దుర్మార్గుడు కట్టిన కట్లు, పాపపు కట్లు, అంధకారము, యొక్క హృదయమైన అంధకారమును మూసేసాడు వాడు. అందుకే ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన మనోనేత్రములకి గుడ్డుతనమును కలగజేశాడంటండి. అంటే ఎంతమందిని ఈ యేసుక్రీస్తును తెలియకుండా, యేసుక్రీస్తుని ఎరగకుండా ప్రపంచంలో ఎంతమంది అయితే బ్రతుకుతున్నారో వాళ్ళందరూ కూడా ఎక్కడ ఉన్నారంట? అవిశ్వాసములో వాడిని కట్టేశాడు అపవాదిగాడు, అంధకారములో కట్టేశాడు. యేసునద్దకు రాకుండా, వెలుగునద్దకు రాకుండా, ప్రభునద్దకు రాకుండా, ప్రభును ఆరాధించకుండా, ప్రభును సేవించకుండా, ప్రభును తెలుసుకోకుండా అరికాలు మొదలు నన్నెత్తు వరకు కూడా కట్లు కట్టేశాడు, కట్లు కట్టేశాడు. ఇప్పుడు ప్రభు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, ఇదిగో మీరు నిజమైన ఉపవాసం చేయాలని మీకున్నదా? రోజు క్రైస్తవుడా, నీకు నాకు దేవుడు స్ట్రైట్కి ఏం చెప్తున్నాడు తెలుసా? నీకు నిజముగా ఉపవాసం చేయాలని ఉందా? ఉంది ప్రభువా, ఉంది. అయితే నువ్వు చెయ్యి. ఏం ఉపవాసం చేయమంటావు ప్రభువా? నీ తోటివారు, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ గ్రామస్తులు, నీ పక్క గ్రామస్తులు ఎంతోమంది అపవాదిగడు వాళ్ళందరినీ కట్టేశాడు. అనేక రకరకాల మరి కుల కట్టులో కట్టేశాడు, గ్రామ కట్టుల్లో కట్టేశాడు, పాప కట్టుల్లో కట్టేశాడు, సినిమా కట్లు, సీరియల్ కట్లు, లోకంలో అనేకమైన కట్లు చేత కట్టేశాడు సాతానుగాడు. ఆ కట్లు నువ్వు విప్పవా? ఆ కట్లు విప్పినప్పుడే కదా, అదే కదా నేను ఏర్పరచుకున్న నిజమైన ఉపవాసం అంటున్నాడు. మీకు అర్థమవుతుందండి? అయితే మీరు అడగొచ్చు, ఊరుకోండి అయ్యగారు భలే చెప్తారు మీరు, మేం చెప్తే ఎవడు మారతాడండి?
మేమెవరిని మార్చగలమండి? మేము ఎవరికి చెప్తే ఎవరింటారండి అని మీరంటే దేవుడు అలాగ ఒప్పుకోడు. వారు మారినా మారకపోయినా ప్రభును గూర్చిన కొన్ని మాటలు వారికి చెప్పవలసిందే. ఎందుకంటే అపవాదిగడు వారిని కట్టేశాడు, రకరకాల కట్లతో కట్టేశాడు. ఆ కట్లు విప్పబడాలి అంటే నీవు నేను ఒక ఉపవాసం చేయాలంట. ఆ ఉపవాసం ఏంటంటే వారిని విడిపించటం. ఎలాగ విడిపించాలి? అనేక రకాల పద్ధతులు ఉన్నాయండి. ఇది ఉపవాసం అండి, తెలుసుకోవాలి మీరు. అంటే ఇంకో రకమైన ఉపవాసం ఉంది కదా, మనము ఈ లెంట్ డేస్లో పొద్దున్న నుంచి భోజనం మానేస్తున్నాం. అది చేయొద్దని నా ఉద్దేశం కాదు, తప్పనిసరిగా చేయటం మంచిదండి. ఎందుకంటే అట్లా కూడా మనం బలపడతాం. అలా ఉన్నప్పటికీ మనలో మంట పుట్టేది. ఇప్పుడు మనిషి ప్రొద్దుట ఆరు గంటలు లెగిస్తాడండి. ఆరు గంటలు లెగిసి శుభ్రంగా తినేసి, ప్రొద్దు టీ తాగేసి, మరలా టిఫిన్ తినేసి, మరలా భోజనం చేసేసి, మరలా స్నాక్స్ తినేసి, ఇలా తింటూ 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 ఉన్నాడు అనుకోండి, వాడికి ప్రార్థన ఆలోచన రాదు, ఏమి రావు. తప్పనిసరిగా ఒక వ్యక్తి ఉపవాసం ఉండటము ద్వారా మనలో ఒక మంట పుడుతుంది. దేవుని కోసం బ్రతకాలని, దేవుని కోసం జీవించాలని, దేవుని కోసం నిలబడాలని ఒక మంట పుట్టడానికి మూలము ఉపవాసం. అందులో ఏమాత్రం డౌట్ లేదు. ఉపవాసం చేయకూడదనేది బైబిల్ యొక్క ఉద్దేశమేమి కాదు. నీవు నేను ఉపవాసం ఉండి ప్రార్థనలో బలపడటం అనేది దేవుని చిత్తం, అందులో ఏమాత్రం డౌట్. అయితే అది బలపడటము కొరకే, దానికి మార్కులు వేయడని గుర్తుపెట్టుకో. దానికి మార్కులు వేయడు, దానికి జీతం ఎవరండి? ఇప్పుడు మనం ఉపవాసం ఉంటున్నాం కదండి, ఆ ఉపవాసం మనకి జీతం లేదు. అది ఎందుకంటే నువ్వు బలపడటం కొరకే. మీకు అర్థమవుతుందండి? మీరు బలపడటం కొరకే. ఇప్పుడు మనం స్కూల్కి వెళ్ళాం, చదువుకున్నాం, టెన్త్ వరకు చదువుకున్నాం, టెన్త్ వరకు చదివేసాం, మొత్తం సంవత్సరం అంతా స్కూల్కి వెళ్ళామండి. మనం చదువుకుంటే ఎగ్జామ్స్ టైం వచ్చింది, ఎగ్జామ్స్ టైం వచ్చింది. ఎగ్జామ్స్ రాయకుండా ఎడ్డపోయాం మనం. ఎగ్జామ్స్లో అందరూ రాసేసారు. మరి మనము స్కూల్ కాడికి వెళ్ళి నేను పాస్ అయిన అడిగితే ఏమంటారండి? నువ్వెందుకు పాస్ అవుతారా, నీకు బుద్ధి ఉందా, ఎలా పాస్ అవుతావు నువ్వు, ఎగ్జామ్స్ రాసావా? రాయలేదండి. మరి ఎలా పాస్ అవుతావు? నేను సంవత్సరం అంతా చదివానండి. నువ్వు సంవత్సరం అంతా చదువునా ఎగ్జామ్స్ రాస్తే నీకు మార్కులు వేస్తారా అంటాడు. అట్లాగే క్రైస్తవ జీవితంలో మనం ఉపవాసం ఉంటాం కదండి, దానికి దేవుడు మార్కులు వేయడండి, దానికి ఏమీ ఆశీర్వాదం ఇవ్వడండి. దాన్ని దాన్ని చూసి దేవుడు ఏమో మనకు మార్కులు వేసి ఆశీర్వాదం ఇచ్చి పరలోకం ఇవ్వడండి. అది మనం బలపడటం కొరకే. అర్థమవుతుందండి? మనం ఎగ్జామ్స్ రాయాలండి. ఎగ్జామ్స్ అంటే ఏంటో తెలుసా? ఇదిగో దేవుడు చెప్తాడు. ఏమన్నా మరొకసారి చదువుతాను. దుర్మార్గుడు కట్టిన కట్లు విప్పుటయు, కాడు మాను మేకులు తీయుటయు, బంధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా అంటున్నాడు. మరి దేవుడు ఏర్పరచుకున్న ఉపవాసం మనం చేయొద్దండి.
దేవుడు ఏర్పరచుకున్న ఉపవాసం నీకు నాకు సంబంధం లేదండి. మీకు మార్కులు వద్దండి, నాకు మార్కులు వద్దండి, మనకు పరలోకం వద్దండి, మీకు పరలోకం వద్దండి, నాకు పరలోకం వద్దండి. మరి మనకు పరలోకం కావాలంటేనండి ఈ లోకములో ఎంతోమంది అపరాధముల చేత, పాపముల చేత, రకరకాల అనేకమైన కట్ల చేత బంధించబడి ఉన్నారండి. ఎవరిని కట్టేశారండి? ఎవరు కట్టేశారండి వాళ్ళని? వాళ్ళని కట్టేసింది సాతానుగాడండి. వాళ్ళందరినీ సాతానుగాడు కట్టేశాడండి. అటువంటి వారిని నీవు నేను విడిపించవలసిన బాధ్యత ఉన్నదండి. ఒక్కసారి హెబ్రీయులకు రాసిన పత్రిక అండి, ఒకసారి చూసి మనం ముగించుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండవ వచనం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైన బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్ళను మూలుగును విభజించిన మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలు శోధించుచున్నది. ఇప్పుడు నేను ఒక బైబిల్ మూసిస్తాను, గమనించండి. ఇప్పుడు మీరు అందరు జాగ్రత్తగా గమనిస్తే కనుక లోకములో ఎవరైతే బంధించబడి ఉన్నారో వారిని విడిపించాలి అంటే మనకు దేవుడిచ్చిన ఆయుధం ఏంటంటే, దేవుడిచ్చిన ఒక ఆయుధం మనకేమిచ్చాడంటే దేవుడు పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడండి. ఇదిగో చక్కగా చూడండి, పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడండి. మన దగ్గర మరొక ఆయుధం ఏమి లేదు. మన తెలివి, మన జ్ఞానము, మన చదువు, మన బలము ఏమి సరిపోవండి. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడండి. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంది కదండి. ఈ పరిశుద్ధ గ్రంథ లేఖనాలు ఏవైతే ఉన్నావో ఆ లేఖనాల్లో ప్రభువుని గూర్చిన కొన్ని మాటలు చెప్పటం ద్వారా, యేసుక్రీస్తు ప్రభు వారి మాటలు కొన్ని మాటలు చెప్పటము ద్వారా వాళ్ళకి ఏమవుతుందని తెలుసండి? ఆ మాటలు తమ హృదయంలోనికి వెళ్ళి హృదయం యొక్క తలంపులు శోధిస్తూ ఉంటదంట, శోధిస్తూ ఉంటదంట, పరిశోధిస్తుందంట. అంటే మనం ఏదో విధంగా ప్రభు యొక్క మాటలు వారి యొద్దకు చేరటం కొరకు ఎన్ని ప్రయత్నాలైనా మనం చేయాలండి. అంతకు మించి మనం ఏదో మతం మార్చటం, కులం మార్చటం, ప్రాంతాలు మార్చటం కాదండి. వాళ్ళ బ్రతుకు మార్చాలి, వాళ్ళ ప్రభువుని తెలుసుకోవాలి, వారు పరలోకాన్ని పొందుకోవాలి. నశించుచున్న వారికి సిలువను గుర్తు సిలువను గూర్చిన వార్త వెర్రితనముగా ఉంది. నిజమే, వాళ్ళు మనల్ని అనేక రకరకాల మాటలు అంటారండి. మీరు మతం మారుస్తున్నారంటారు, మీరు కులాలను మారుస్తున్నారంటారు, రకరకాల మాటలు, ఎన్ని మాటలు నిన్ను నన్ను వాళ్ళు అంటున్నప్పటికీ కూడా ఈ లేఖనాలు వాళ్ళకి మనం ఏదో విధంగా వాళ్ళ యొద్దకు చేరేలాగా మనం చేయాలి. అప్పుడు మీరు అంటారు, అయ్యగారు ఆ చదువు రాలేదు వాళ్ళకి ఎలా చెప్తారండి అంటే, నీకు చదువు రాకపోతే సమరస్త్రీ ఉన్నది, ఆ సమరస్త్రీకి చదువు రాదు, పరిశుద్ధ గ్రంథం తెలియదు. అయితే ఆవిడ ఏం చేస్తుందంటే, ఆవిడ మారు మనసు పొందింది, ప్రభుని తెలుసుకుంది. ఆమె ఊర్లోనికి వెళ్ళి ఎవరైతే లోకములో ఉన్నారో ప్రభుని తెలుసుకోలేదు వారి యొద్దకెళ్ళి వారందరినీ కూడా యేసు ప్రభు యొద్దకు తీసుకుని వచ్చిందంట. అంటే మనము ఒకవేళ చదువు రాకపోయినా, జ్ఞానం లేకపోయినా మనము అనేక మందిని ప్రభు యొద్దకు తీసుకొచ్చి ప్రభుని పరిచయం చేసేవారుగా మనం ఉండాలంట.
ఇది ఏంటంటే పుల్లారా, ఇది దేవుడు ఏర్పరచుకున్న ఉపవాసం. అర్థమవుతుందండి? రెండో రెండో పాయింట్ ఉంది. మనము ఇప్పుడు ఇవాళ అనేకమైన ప్రాంతాల్లో సువార్త జరుగుతున్నది. సువార్త జరుగు అలా సువార్త చేస్తున్న వారితో పాటు మనం వెళ్ళొచ్చు, లేకపోతే వెళ్ళే వారికి మనం సహకరించవచ్చు. అనేక విధాలుగా సహకరించవచ్చు. ఇదిగో బర్నబా తన శరాస్తు నమ్మి అపోస్తుల యొద్ద పాదములు పెట్టి, ఇదిగో సువార్త ప్రకటిస్తున్న మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి ప్రకటించండి అని బర్నబా వాళ్ళ కాలు యొద్ద దేవుడి ధనాన్ని పట్టుకొచ్చి పెట్టాడు. అతని సొంత ధనాన్ని పట్టుకొచ్చి వారి కాలు యొద్ద పెట్టాడంట. మరి నువ్వు ఎలాగున్నావు? ఒకవేళ దేవుని నిమిత్తము, క్రీస్తు నిమిత్తము దేవుడు ఏర్పరిచిన ఉపవాసము బంధించబడిన వారిని విడిపించడానికి నీ పాత్ర ఏంటి? నా పాత్ర ఏంటి? అదొక్కటే, that's it. ఇప్పుడు ఇవాళ మరి మీరు ఉపవాసం ఉంటున్నారా? మంచిది, చాలా సంతోషం. మీరు ఉపవాసం ఉండటం ద్వారా మీరు శక్తిని పొందుకుంటారు, బలమును పొందుకుంటారు, అంటే ఆత్మీయ బలాన్ని పొందుకుంటారు, ఆత్మీయ శక్తిని పొందుకుంటారు. దానికి మార్కులు రావు. కానీ మీకు మార్కులు రావాలంటే, మీకు పరలోకం రావాలంటే నువ్వు పని చేయాలి. ఇదిగో ఈ పరిచర్యలో నీ భాగం ఏంటి? నీ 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 పరిస్థితి ఏంటి? నువ్వేం చేయగలుగుతున్నావు? ఇవాళ చాలా మందికి సంఘం అంటే ఏమీ తెలియట్లేదు పిల్లారా. చాలా మంది ఎట్లా తయారవ్వారంటే, ఒక సంఘం అంటే ఎలా తయారవ్వారంటే అండి, ఒక పెద్ద బిల్డింగ్ కట్టుకోవడమే సంఘం అనుకుంటున్నారు తప్ప, సంఘం అంటే ప్రభు చెప్పాడు, ఇదిగో దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి పరిశుద్ధాత్మక ఆలయమున్నదని మీరు ఎరగరా. ఇవాళ ఎన్నో దేహాలు చెడిపోయాయి, ఎన్నో సంఘాలు చెడిపోయాయి. సంఘాలంటే ఏమో కాదండి, మనుషులే సంఘాలండి. ఆ మనుషులనే సంఘాలు చెడిపోయండి, ఆ మనుషులనే సంఘాలు లోకంలో కలిసిపోయండి. ఆ సంఘాలను మనము బాగు చేయాలండి, ఆ సంఘాలు మనం శుభ్రం చేయాలండి, ఆ సంఘాలను పరలోక రాజ్యానికి చేర్చాలండి. ఆ సంఘాలంటే దేవునికి ఇష్టం అండి, ఇష్టం. మరి అందులో మన పాత్ర ఏంటండి? ఒకవేళ మనం సువార్త చెప్పగలుగుతున్నామా? వారి కోసం ప్రార్థన చేయగలుగుతున్నామా? లేకపోతే వారిని ప్రభు ఎదుగు తీసుకురాగలుగుతున్నామా? వారికి సువార్త పంపించ పంపించగలుగుతున్నామా? ఎవరో ఒకరిని పంపించి సువార్త పంపించగలుగుతున్నామా? మీరే మనం మనల్ని మనమే పరీక్షించుకోవాలండి, పరీక్షించుకోవాలి. ఇవి ఇవి మనం చేయకపోతే గనక, ఇవేమీ చేయకుండా ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతి ఒక్కడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడే ప్రవేశించెను. తండ్రి చిత్తము, తండ్రి ఏర్పరచుకున్న ఉపవాసం ఇది. మరి ఉపవాసం చేయొద్దా? ఈ ఉపవాసం చేయకుండా మనుషులు చెప్పారు నిజమే, దైవ సేవకులు చాలా గొప్పవారు, మన పూర్వీకులు ఎంతో వాళ్ళ వాళ్ళని పేరెత్తడానికైనా ఈ రోజున దైవ సేవకులు, ఈరోజు సువార్త చేస్తున్న సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పూర్వంలో సేవ చేసిన సేవకులు పేరెత్తటకైనను అధికారం చాలదు. ఇవాళ చాలామంది దూషిస్తున్నారు సేవకులు, చాలామంది కూడా ఆ పాస్టర్ అలాగా, ఆ సంఘం ఎలాగా, ఈ సంఘం ఎలాగా అంటున్నారు. ఆ రోజుల్లో ఎంత పరిచర్య చేశారండి వాళ్ళు, ఎంత గొప్ప పరిచర్య చేశారు వాళ్ళు కదండి, ఎంత గొప్ప పరిచర్య. అటువంటి పరిచర్య వాళ్ళు చేశారు ఆ రోజుల్లో.